హాయ్ అండి, మీగడ నుంచి నెయ్యి చేస్తున్నానండి. మీగడ నుంచి డైరెక్ట్గా నెయ్యి చేసేస్తున్నాను. మీగడ నుంచి మళ్ళీ మనము వెన్న తీసి వెన్న నుంచి నెయ్యి కాకుండా డైరెక్ట్ మీగడ నుంచి నెయ్యి ఈజీగా చేసుకోవచ్చండి. ఇది ఒక ten to fifteen days store చేసుకున్న మీగడ. దీన్ని ఒక బౌల్లో వేస్తున్నానండి. ఒక మందపాటి బౌల్ తీసుకోవాలి. గిన్నె ఏదైనా సరే కొంచెం మందంగా ఉండాలి, ఎందుకంటే మాడుతుంటుంది కదా. మొత్తం వేసేసేసి స్టవ్ మీద పెట్టి కలుపుతూ ఉండాలండి. ఇలా స్టవ్ మీద పెట్టి కొంచెం ఇప్పుడు కరిగే వరకు ఫ్లేమ్ హైలో ఉన్నా పర్లేదు. ఇది మొత్తం కరిగి లిక్విడ్లా అవుతుంది. అప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లోలో పెట్టుకోవాలండి. లోలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. మనం స్టవ్ మీద పెట్టేసి ఎక్కడికి వెళ్ళొద్దండి, స్టవ్ దగ్గరే ఉండి కలుపుతూ ఉండాలి. మీరు మామూలుగా అయితే మిక్సీ పట్టేసి వెన్న తీసి కరిగిస్తారు కదా, సేమ్ అలానే ఇది కూడా అంతే. మనకు మిక్సీ పట్టే పని లేదు, కవ్వంతో చిలికే పని లేదు. మనకి ఎలాగూ వెన్న అనేది మీగడ నుంచే వస్తుంది కాబట్టి డైరెక్ట్ మనం మీగడను కరిగించినా కూడా నెయ్యి ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే కొద్దిగా టైం మాత్రమే ఎక్కువ తీసుకుంటుందండి. చూసారా, దీంట్లో నుంచి మొత్తం వాటర్ ఎగిరిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లోంచి మనకు నెయ్యి బయటకు రావాలి. ఇలా కలుపుతూ ఉండాలండి. చూసారా, కొద్ది కొద్దిగా నెయ్యి వస్తుంది. మిక్సీ పట్టే పని లేకుండా, కవ్వంతో చిలికే పని లేకుండా ఇలా డైరెక్ట్గా మనము మీగడని వేడి చేసి నెయ్యి తీసుకోవచ్చండి. టేస్ట్లో అయితే ఏ డిఫరెన్స్ ఉండదు మీకు. వెన్న తీసి వెన్నతో చేసింది ఎలా ఉంటుందో ఇది కూడా అలానే ఉంటుందండి. ఎందుకంటే మనం మీగడ నుంచి వెన్నను తీసి వెన్నను కరిగిస్తాము, ఇది డైరెక్ట్గా మనము మీగడనే కరిగిస్తున్నాం కదా, కాబట్టి ఎలాంటి డిఫరెన్స్ ఉండదు. ఇదైతే చాలా ఈజీగా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా స్టవ్ దగ్గర మాత్రం ఎక్కువసేపు ఉండాల్సి వస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళకుండా కలుపుతూ ఉండాలి, మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారా, ఇక్కడ వచ్చేసిందండి, మొత్తం నెయ్యి బయటకు వచ్చేసింది. ఇది కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లోకి రాగానే మనం స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. ఇంకా ఎక్కువసేపు అయితే మాడిపోతుంది నెయ్యి. చూసారా, ఇలా కాగానే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది ఇంట్లో చేసిన నెయ్యి. చూసారా, నేను ఇక్కడ ఆవు పాలు తీసుకున్నాను కాబట్టి, ఆవు పాల మీగడ కాబట్టి ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది. మీరు బఫెలో మిల్క్ అయితే కనుక ఈ కలర్ ఉండదండి, ట్రాన్స్పరెంట్ కలర్లో కనిపిస్తుంది. అప్పుడు నేను ఇది కొద్దిగానే కాబట్టి కొద్దిగానే వచ్చిందండి. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ మీగడ అనుకుంటా అంతే. హాఫ్ లీటర్ పాల మీగడ కా కొంచెమే కాబట్టి నాకు ఒక two hundred M L bottle hundred M L వరకు వచ్చింది అంతే. చూడండి, నెయ్యి రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకొని పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా హెల్ మంచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా చూడండి, ట్రై చేసి చూడండి. మెంతులు మాత్రం కంపల్సరీ వేయండి. మెంతులు వేస్తే మంచి ఫ్లేవర్ వస్తుందండి నెయ్యికి మాత్రము.